దేవుని నామానికి మహిమ కలిగిన గాక. మరొకసారి దేవుని మాటలు చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మహిమ ఘనత ప్రభావాలు దేవునికి చెల్లిన గాక. ఈ మాటలను మీ అందరికీ కూడా నా నా వందనాలు. మరొకసారి కీర్తన గ్రంథంలో నుండి ముప్పై నాలుగవ అధ్యాయం ఆరో వచనం చదువుకుందామండి. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిటిలోండి అతన్ని రక్షించును. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. ఎవరండి దీనుడు అని అంటే దావీదు. దావీదు ఏమంటున్నాడండి దేవుని సన్నిధిలో అంటే నేను దీనుణ్ణి అంటున్నాడు. ఈ దీనుడు మొరపెట్టగా, మా దేవుని దగ్గర మాట్లాడటం ఇంకా చాలా మాటలు ఉన్నాయి. నీ కుమారుడు మొరపెడుతున్నాడు అనొచ్చు, లేకపోతే నీ దాసుడు అనొచ్చు, నీ బిడ్డ అనొచ్చు, లేకపోతే ఇదిగో నీవు నీ ప్రజలకు నువ్వు ఏర్పరిచిన రాజు అనొచ్చు, ఎన్నో అనొచ్చు. కానీ ఎంతగా తగ్గించుకున్నాడంటే ఈ దీనుడు ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించు. దావీదులో ఉన్న గొప్పతనం ఏంటంటే దీనత్వం అన్నమాట. చాలా దీనత్వం కలిగి ఉండేటువంటి మనసు. అందుకనే దేవుడు అన్నాడేమో దావీదు నా హృదయానుసరుడని. ఎందుకంటే మనుషుల్లో దేవుడు దీనత్వాన్ని కోరుకుంటున్నట్టున్నాడు. దీనత్వం గల మనుషుల్ని దర్శించే దేవుడిగా ఉన్నాడు. అంటాడు కదా, దీనులు మొరపెట్టినప్పుడు యెహోవా ఆలకించినని ఉంటుంది. అంటే మనుషుల్లో దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే దీన మనసు అనేటువంటి మనసు కావాలని కోరుతా ఉన్నాడు. కానీ మనుషుల్లో ఏముంటుంది అంటే గర్వం ఉంటుంది, అహంకారం ఉంటుంది. ఎవరినైనా ఏదైనా అనే మనసు, దేవుణ్ణైనా సరే ఇంకా దేవుడని కూడా లేడు. కొంతమంది ఆ రీతిగా మాట్లాడుతూ ఉంటారు, చాలా దుర్భాషలు మాట్లాడుతూ ఉంటారు దేవుణ్ణి కూడా. ఎందుకంటే వారిలో ఏముందంటే దీన మనసు లేదు, కానీ గర్వం ఉంది. ఆ గర్వాన్ని బట్టి వారు అలా మాట్లాడతారు. రాజుగా ఉన్న దావీదు అంటున్నాడు, దీనుడు అంటున్నాడు కదండి. చెప్పాలంటే అసలు రాజుగా ఉన్న ఈయన ప్రార్థన చేయవలసిన అవసరత లేదు. ఆయన సుడిదరగా బోల్డు మంది ఉన్నారు. ఆయన అవసరతలు తీర్చడానికి, ఆయన భయములన్నిటిలోంచి కూడా ఆయన రక్షించడానికి చాలామంది ఉన్నారు. కానీ దావీదుకి తెలిసింది ఏంటంటే మనుషుల ద్వారా కాదు కానీ దేవుని ద్వారానే రక్షణ ఉన్నదని, దేవుని ద్వారానే ఆశీర్వాదం ఉన్నదని దావీదుకు తెలుసు. అందుకనే దావీదు దేవుని దగ్గర ఎప్పుడు దేవుని దగ్గర బ్రతిమలాడుకున్నాడు. కానీ ఎప్పుడు తనకు ఉండేటువంటి అధికారాన్ని బట్టి, తనకు ఉండేటువంటి ఆస్తిని బట్టి కానీ, తనకు ఉండేటువంటి ఒక గా ఆ యొక్క అధికారాన్ని బట్టి కానీ ఎప్పుడు గర్వించలేదు. వాటిని గురించి ఎప్పుడు ఎత్తలేదు, అసలే ఎప్పుడు ఎత్తలేదు. దేవుని సన్నిధిలో ఎప్పుడు దీనుడుగానే ఉన్నాడు. దేవుని సన్నిధి అంటే ఎప్పుడు గడగడలాడుతూనే ఉన్నాడు. కానీ ఎప్పుడు కూడా దేవుని సన్నిధి నిర్లక్ష్యం పెట్టలేదు అతను.
అందుకనే ఈరోజు మనం చెప్పుకుంటా ఉన్నాం ఏమనంటే, అతడు దేవుని హృదయానుసరుడైన మనుషుడు దావీదు అంటే. అతని జీవితంలో శ్రమలు లేవా? అతని జీవితంలో కష్టం లేదా? అతని జీవితంలో ఇబ్బందులు లేవా అంటే ఈ లోకంలో ఇప్పుడున్న మనందరికంటే కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. అతను రాజు అయ్యుండి కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. నేను రాజుని కదా అని అధికారాన్ని ప్రదర్శించలేదు, కానీ ఇప్పుడు దీనత్వం కలిగి దేవుడు ఏం చెప్పాడో అదే చేశాడు. అలాగని అతడు పౌరుషం లేనివాడు కాదు, ఎన్నో యుద్ధాలు చేశాడు ఆయన. యుద్ధాలు ఎంతోమంది శత్రువుల్ని మరి అతను జయించాడు కదండి. అయినా కానీ అతను దేవుని దగ్గర ఏమంటున్నాడంటే, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిటిలో నుండి ఆయన విడిపిస్తాడు, అయితే రక్షిస్తాడు. శ్రమలో దావీదు ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి మనం ప్రార్థన చేస్తున్నామా శ్రమలోని? శ్రమ వచ్చిందంటే ప్రార్థన చేయటం మానేద్దాం. ఎందుకంటే నేను శ్రమలో ఉన్నాను కదా దేవుడికి తెలుసు కదా ప్రార్థన చేయలేను, నేను కష్టంలో ఉన్నాను కదా దేవుడికి తెలుసు కదా ప్రార్థన చేయలేను, నేను రోగంలో ఉన్నాను కదా దేవుడికి తెలుసు ప్రార్థన చేయలేను. ప్రార్థన చేయటానికి చేయటం మానేయాలని ఎన్ని రకాలుగా అవకాశాలు ఉంటే అన్ని రకాలుగా కూడా ఈ దినాల్లో మనందరం ఉపయోగించుకుంటాం. కానీ అలా కాదు, దావీదు దే రాజయ్యుడు కూడా దేవుని ఎదుట ఎంతగా తగ్గించుకుని ప్రార్థన చేశాడో. మన శ్రమల్లో, మన కష్టాల్లో, మన ఇబ్బందుల్లో మన అర్హతను చూసుకోకూడదు, మన గొప్పతనాన్ని చూసుకోకూడదు, మనకు ఉండేటువంటి ధనధాన్యాలు చూసుకోకూడదు, బలభాగ్యాలు చూసుకోకూడదు. దేవుని ఎదుట నిలబడాలి, దేవుని ఎదుట నిలబడాలి. అయ్యా అని దావీదు ఎలాగైతే ప్రార్థన చేశాడో అలా ప్రార్థన చేయాలి. ఎంత గొప్ప వాళ్ళన్నా అవ్వచ్చు, ఉన్నవాళ్ళన్నా అవ్వచ్చు, దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. దీనులు ప్రార్థన చేస్తారు, లేని వాళ్ళు ప్రార్థన చేస్తారు, మాకు చేయవలసిన అవసరం ఏమున్నది అనుకుంటారు. కానీ దేవుని దగ్గర ప్రార్థన చేసే అవకాశం ఇప్పుడే ఉంది. ఇక ముందు ఉంటుందో ఉండదో తెలియదు మన జీవితాల్లో. ఆయన అంటున్నాడు, ఏదైనా ఏది సమయం తెలీదు అన్నాడు ఆయన. కాబట్టి మనం ఏం చేయాలి? సమయం ఉండగానే దేవుని దగ్గర ప్రార్థన చేయటానికి ఉండాలి. అంతేకాదు, దీనత్వంతో ప్రార్థన చేయాలి, తగ్గింపుతో ప్రార్థన చేయాలి. దావీదు తగ్గింపు ఒకటే కాదు ప్రార్థన, ఆయన మనసులో కూడా ఏముందంటే దీనత్వం ఉంది. ఆయన నడవడికలో దీనత్వం, ఆయన పనుల్లో దీనత్వం. ఆయన ఎక్కడ అన్యాయం చేశాడో అక్రమం చేశాడని ఎక్కడా కూడా లేదు. ఒక బెత్షెబ విషయంలో తప్పించి ఎక్కడా కూడా అతడు అన్యాయం చేసినట్లుగా దేవుని వాక్యంలో లేదు. అతను ఎక్కడ చూసినా చాలా దీనత్వాన్నే చూపించాడు ఆయన. కాబట్టి అందుకని ఆయన దీనుడు నేను మొరపెట్టేటప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ ప్రార్థన ఆలకించాడంట. ఒక నోటులతో అంటమే కాదు కానీ హృదయంలో కూడా, నడవడికలో కూడా, పనుల్లో కూడా ఏమున్నది ఆయనకంటే దీనత్వం కూడా అలాగే ఉంది.
ఏ అర్హతలో ఉన్నా సరే, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, మన జీవితంలో దీనత్వం చూపించేటప్పుడు, గర్వ అహంకారాలు విడిచిపెట్టినప్పుడు గొప్ప విజయాలు చూస్తాం. అంతేకాదు, దావీదు ఎలాగైతే దేవుని హృదయానుసారుడని పేరు తెచ్చుకున్నాడో, మనకు కూడా ఏదో ఒక పేరు ఇస్తాడు దేవుడు, కూడా ఏదో ఒకటి పేరు ఇస్తాడు. ప్రకటన గ్రంథంలో ఉంటుంది కదా, ఒక క్రొత్త పేరు పెట్టబడుతుంది అంట. అది వానికే తప్ప మరి ఎవరికీ తెలియదండి. ఏమో ఏ పేరు రాసి ఉంచాడో మనకి, మన యొక్క ప్రవక్తను బట్టి, మనకు ఉండేటువంటి నడవడికను బట్టి, దేవుని యొద్ద దేవుని యొద్ద మనం నడుచుకునే విధానం బట్టి ఏ పేరు మనకు ఉంచాడో మనకు తెలియదు కదా. కానీ దేవుని ఎదుట దీన మనసు కలిగి ప్రార్థన చేద్దాం. మన హృదయంలో, మన నడవడికలో, మన ప్రవక్తనలో, మన ఇంట్లో, బయట, సంఘంలో అందరి ఎదుట కూడా దీనత్వం కలిగి ఉందాం. దేవుడిచ్చిన దీవించు.